అందరికీ నమస్కారం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఈ ఏటి కోటి దీపోత్సవం పన్నెండవ రోజుకు చేరుకుంది. వేదికపై సాక్షాత్కరిస్తున్నారు బాసర క్షేత్ర అధిష్టాన దైవం చదువుల తల్లి జ్ఞాన సరస్వతి అమ్మవారు. మరోవైపు వరంగల్ భద్రకాళి, ఇంకోవైపు కోల్కతా కాళి, ముగురమ్మలు జగన్మాతలు మన కనుల ముందు సాక్షాత్కరిస్తున్న ఈ శుభ సమయాన ఈ ఆధ్యాత్మిక క్షణాల్లో ప్రాంగణానికి వేంచేసినటువంటి మా ప్రియ భక్త బంధువులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. భద్రకాళీ కామరూప మహావిద్యా యశస్విని మహాశ్రయా మహాభాగ దక్షయాగ విభేదిని. నేడు బాసర క్షేత్రం నుంచి విచ్చేసిన వీణాపాణి సరస్వతీదేవికి మీ అందరి చేతుల మీదుగా విశేషమైన మహాపూజ జరుగుతుంది. మరోవైపు దురితాలను, దుర్గతులను, భయాలను పోగొట్టే కోల్కతా కాళికకు అర్చకులు కుంకుమార్చన నిర్వహిస్తారు. కుంకుమార్చన అనంతరం భక్తుల పాలిట కల్పవల్లి ఓరుగల్లు భద్రకాళీదేవికి భద్రేశ్వరునితో పరిణయోత్సవ వేడుక జరగనుంది. అంతేకాదు, ఈ కోటి దీపాల మండపంపై కృష్ణా జిల్లాలోని ప్రసిద్ధ ఆలయం డోకిపురం నుంచి వేంచేసిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం కూడా కన్నుల పండువగా జరగనుంది. నేడు భక్తులను అనుగ్రహించేందుకు కాకినాడ శ్రీపీఠం పీఠాధీశ్వరులు శ్రీ పరిపూర్ణానంద సరస్వతి స్వామివారు, అలాగే బృందావన్ మహామండలేశ్వర్ శ్రీ భాస్కరానందజీ మహారాజ్ వారు వేయించేయనున్నారు. ఈనాటి కార్యక్రమంలో ప్రముఖ గేయ రచయిత వేదకవి డాక్టర్ జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు ప్రవచనామృతం అందిస్తారు. ఇంతటి అపూర్వమైన కార్యక్రమాన్ని వేద పఠనంతో ప్రారంభించవలసిందిగా ఓల్డ్ ఆల్వాల్ నుంచి విచ్చేసినటువంటి శ్రీ భ్రామరి విజయశంకర వేద పాఠశాల వేద విద్యార్థులను కోరుతున్నాం. వేద పఠనం.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగ్నినా రయిమశ్నవత్పోషమేవ దివే దివే యశసం వీరవత్తమం గోమాగుం అగ్నే విమాగుం అశ్వీ యజ్ఞో నృవత్సమిదప్రమృష్యः ఇడావాగుం ఏషో అసుర ప్రజావా దీర్ఘో రయిః పృథుబుధ్రసభానో ఆప్యాయస్వ సంతే ఇహ త్వష్టారమగ్రియం విశ్వరూపముపహ్వయే అస్మాకమస్తు కేవలః తన్నస్తురీపమధ పోషయిత్నుదేవత్వష్టర్విరరాణస్య స్వ యతో వీరః కర్మణ్యः సుదక్షో యుక్తగ్రావా జాయతే దేవకామః.
మశ్నవత్పోషమేవ దివే దివే యశసం నృవత్సఖా సదమిత ప్రమృష్యః ఏషో అసుర ప్రజావాన్ దీర్ఘో రయిః పృథుబుధ్నः సభావాన్ సమే
శివస్తష్టరిహాగై విభుః పోష ఉతత్మనా యజ్ఞే యజ్ఞేన ఉదవా పిశంగరూపः సుభరో వయోధా సృష్టి వీరో జాయతే దేవకామః. ప్రజాం త్వష్టా విశ్యతు నాభిమస్మే దేవానామప్యేతు పాథः ప్రణో దేవ్యానో దివः పీపివాగం సగం సరస్వతస్తనయ్యో విశ్వదర్శతः ధుక్షీమహి ప్రజామిషం.
అథ
ఏతే సరస్వ ఊర్మయో మధుమంతో ఘృతశ్చ్యుతः తేషాం తే సుమ్నమీమహే. యస్య వ్రతం పశవో యంతి సర్వే యస్య
వ్రతముపతిష్ఠంత
ఆపః యస్య వ్రతే పుష్టిపతిర్నివిష్టస్తగం సరస్వంతమవసే హువేమ. దివ్యగో సుపర్ణం వయసం బృహంతమపాంగర్భం వృషభమోషధీనాం అభీపతో వృష్ట్యా తర్పయంతంతగం
సరస్వంతమవసే
హువేమ. సినీవాలి పృథుష్టుకేయా దేవానామసి స్వసా జుషస్వ హవ్యమాహుతం ప్రజాం దేవిదిదిడ్ఢినః. యాసు పాణిస్వం గురిः సుషుమా
బహుసూవరీ
తస్యై విష్పత్నియై హవిస్సిని వాల్యీ జుహోతనా. ఇంద్రం వో విశ్వతస్పరీంద్రన్నరः అసితవర్ణా హరయः సుపర్ణామిహోవసానాదివముత్పతంతి.
అవృత్రం
సదనాని కృత్వాదిపృథివీ
ఘృతైర్యుజ్యతే.
హిరణ్యకేశో రజసో విసారే
హిర్ధ్వనిర్వాత ఇవ
ధ్రజీమాన్. శుచిభ్రాజా न వేదాయస్వతి సత్యాः ఆతే సుపర్ణామినంద ఏవై
ఉషసో తపస్యువో న కృష్ణో నో నావవృషభో
యదీదం శివాభిర్న స్మయమానాభిరాగాత్పతంతి
మిహస్తనయంత్యభ్రా
వాశ్రేవ విద్యున్మిమాతి వత్సన్న మాతాసి యదేషాం వృష్టిరసర్జీ పర్వతశ్చిన్మహి వృద్ధో
శక్తి విభాయ దివశ్చిత్సానురేతస్వనేవః
యత్క్రీడథమరుతరుష్టిమంత ఆపైవ
సధ్రియంచోధవధ్వే
అభిక్రందస్తనయ గర్భమాదా ఉదన్వతా రథేన ధృతిగం సుకర్ష విషిణన్యంచగం సమాభవంతు ద్వతాని పాదాః త్వంత్యాచ్యుతచ్యుతాగ్నే పశుర్నయవసే ధామాహయత్త అజరవనా వృశ్చంతి దిక్వసః అగ్నే భూరేణి తవ జాతవేదో దేవస్వదా మృతస్య ధామ యాశ్చ మాయా మాయినాం విశ్వమిన్వత్తే సందదుః పృష్ఠబంధో దివో నో వృష్టిం మరుతోరరీధ్వం ప్రపిన్వత ధారాः అర్వాంగేతేన స్తనయిత్నునే నిషించన్నసురపితానః పిన్వంత్యపో మరుతः సుదానవः పయోఘృతవద్విదధే శ్వాభువः అత్యన్నమిహే వినయంతి వాజినముత్సందుహంతి స్తనయంతమక్షితम् ఉదప్రుతో మరుతస్తాగుం ఇయర్తవృష్టిం ఏ విశ్వే
పరిదీయారథేన పూర్వే వృష్ణో అశ్వస్య క్యపో మరుతో జునంతి
క్రోశాదికర్తా కన్యేవ తున్నా పేరుంతుంజానాపత్యేవ జాయా కృతే నద్యా వా పృథివీ మధునా
సమోక్షతపయస్వతి
కృణుతాప ఓషధీః ఊర్జం చ తత్ర సుమతిం చ పిన్వథ యత్ర నరో సించథా మధు ఉదుత్యం చిత్రం ఔర్వభృగువచ్చుచిమప్నవా నవదాహువే అగ్నిగో సముద్రవాససం ఆసవగో సవిదుర్యథా భగస్యేవ భుజిగో హువే అగ్నిగో సముద్రవాససం హువే వాతస్వనం కవిం పర్జన్యక్రంద్యగో సహ అగ్నిగో సముద్రవాససం.
మరుతः
హరి ఓం.
కార్యక్రమ ప్రారంభ సూచికగా వేదపఠనం గావించినటువంటి శ్రీ భ్రామరి విజయశంకర వేద పాఠశాల వేద విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.